నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ఇప్పుడు వస్తున్నటువంటి పండగ sankranti పండగ. sankranti పండగ అంటే తెలుగు వారికి పెద్ద పండగ, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు పెద్ద పండగ. అయితే ఈ పెద్ద పండగ యొక్క ఉద్దేశాన్ని, విశిష్టతను, ప్రాముఖ్యతను ఎవరు తెలుసుకునే ప్రయత్నం కానీ పాటించే ప్రయత్నం కానీ చేయటం లేదు. ఈ గొప్ప పండగను కాస్త ఏం చేశారంటే రాక్షస పండగ మార్చేశారు. ఇదేంటి ఈయన రాక్షస పండగ అంటున్నాడు అని అనుకుంటున్నారు కదా, ఖచ్చితంగా తెలుసుకోవాలి. దీనికి నేను వివరిస్తాను. పూర్తిగా నా వీడియో చూస్తే మీకే తెలుస్తుంది. ఈ పండగ యొక్క ప్రాముఖ్యత కూడా తెలుస్తుంది. ఎందుకంటే sankranti పండగ అనగానే తెలుగు రెండు రాష్ట్రాల్లోని ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసా? భీమవరంలోను, ఉండిలోను, పాలకొల్లులోను, నర్సాపురంలోను, అమలాపురంలోను కోడి పందాలు జరుగుతూ ఉంటాయి, జూదం నడుస్తూ ఉంటుంది, తణుకు, ఇవన్నీ అన్ని ప్రాంతాలు. మళ్ళీ పేర్లు చెప్పకపోతే, అన్ని ప్రాంతాల పేర్లు చెప్పకపోతే బాధపడతారేమో. అంటే గోదావరి జిల్లాలో మొత్తం అన్నీ కూడా కోడి పందాలతోనూ జూదంతోనూ నడుస్తుంది sankranti పండగ. కాబట్టి తెలంగాణ, హైదరాబాద్లో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరూ ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోతారు. వారితో పాటుగా ఇక్కడ తెలంగాణ హైదరాబాద్లో ఉన్నటువంటి మిత్రులు, స్నేహితులు కూడా అక్కడ ఎంజాయ్ చేయడానికి, కోడి పందాలను చూసి ఎంజాయ్ చేయడానికి వెళ్తూ ఉంటారు sankranti పండగకి. వీరిని అతిథులుగా పిలుస్తూ ఉంటారు. అంటే రెండు కోడి పుంజులకు కత్తులు కట్టి బర్రెలు అంటారు, కోడి పందాలు బర్రెలు కట్టి దాంట్లో వదిలిపెడతారు. ఆ రెండు పుంజులు పందాలు పోటీ పడుతుంటే ఆ కత్తుల వల్ల ఆ పుంజులకు రెక్కలు తెగిపోయి, కాళ్ళు తెగిపోయి, గుండెల్లో గుచ్చుకుని పేగులు బయటకు వస్తూ రక్తం కారుతున్నా సరే ఆ కోడి పుంజు పారిపోకుండా వీర పోరాటం చేస్తుంది. ఆ చేస్తున్నప్పుడు ఆ పుంజుల మీద పందెం రాస్తారు, పందెం కాస్తారు. పందెం రాయలంతా వందలు, వేలు, లక్షలలో పందాలు కాస్తుంటారు ఆ రెండు పుంజుల మీద ఏది గెలుస్తుందని. ఆ రెండు పోరాటం చేస్తుంటే ఇక్కడ రాక్షస క్రీడ అంటే రాక్షసుల కంటే కూడా ఘోరంగా ఆనందపడుతూ ఉంటారు. వారు బెట్టింగ్ చేశారు కదా, బెట్టింగ్ కాశారు కదా, ఆ బెట్ట పొందాలంటే ఆ పుంజు పోరాటం చేసి గెలవాలని కోరుకుంటారు, రెండో పుంజు చనిపోవాలని కోరుకుంటారు. ఆ రెండు ఫైట్ చేస్తుంటే ఎంత నరకాన్ని, ఎంత బాధను ఆ రెండు మూగజీవాలు, రెండు మూగజీవాలు అంత పోరాటం చేస్తుంటే, బాధపడుతుంటే, పైకి చెప్పుకోలేక బాధపడుతుంటే ఎంత ఆనందం అండి ఈ ప్రజలకు. రాక్షసుల కంటే ఘోరంగా ఆనందపడుతూ ఉంటారు కదా. ఇది కరెక్టేనా? అంటే మనకు ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటి, విశిష్టత కలిగినటువంటి sankranti పండగను ఈ కోడి పందాల పండగ, జూదము ఆడుకునే పండగ. ఆ కోడి పందాల దగ్గర ఏం చేస్తారు? కొంతమంది కోడి పందాల మీద బెట్టింగ్లు కాస్తూ ఉంటారు, అదే పక్కన పేకాట ఆడుతూ ఉంటారు, బయట లోపల అని, అందరు బహార్. గుండాట అని ఉంటుంది, ఒక గుండేసి అందులో దాన్ని ఏదో అంటారు, దాన్ని అది పెట్టి ఇలా ఇలా వేస్తూ ఉంటాడు, డబ్బులన్నీ పోతూ ఉంటాయి.
కొన్ని వేలు లక్షలు కాస్తూ ఉంటారు ఆ కోడి పందాల మీద, గుండాట మీద, పేకాట మీద. ఇంతటి వినోదాన్ని, రాక్షస వినోదాన్ని పొందుతూ ఉన్నారు. ఎంత మంచి పరమ పవిత్రమైన పండగ ఇది. ఆ పండగ కాస్త ఈ రాక్షస క్రీడగా మారిపోయింది. ఒక్కసారి ఆలోచించాలి. హిందువులంతా మన విజయవాడలో మీటింగ్ జరిగింది కదా, హైందవ శంఖారావం అంటే సనాతన ధర్మ పరిరక్షణ కోసము మీటింగులు పెట్టి ఉపన్యాసాలు చెప్తున్నాము. మన హైందవ ధర్మాన్ని, గొప్పతనాన్ని చాటి చెప్పాలనుకుంటున్నాము. హైందవ ధర్మాన్ని కాపాడాలని కోరుకుంటున్నాము. మరి ఎవరైనా ఈ పండగల ప్రాముఖ్యత గురించి, విశిష్టత గురించి చెప్తున్నారా? ఈ sankranti పండుగ గురించి మనం చేయాల్సింది ఇది, ఇది కాదు అని ఎవరైనా చెప్తున్నారా? ఎవరు చెప్పట్లేదు. అసలు sankranti పండుగ ఎందుకు వచ్చిందో తెలుసా? నాకున్నటువంటి జ్ఞానం ప్రకారమే చెప్తున్నాను. మళ్ళీ శాస్త్రాలు ఎలా ఉంది, గ్రంథాలు ఎలా ఉందని మీరు ఎవరు నన్ను కామెంట్ చేయకండి. ఆ సద్గురు సాయినాథుడు నాకు ప్రసాదించిన జ్ఞానం ఎంతవరకు పర్మిట్ చేసిందో ఆ పరిమితి వరకు మాత్రమే నేను చెప్తున్నాను. ఈ sankranti పండుగ యొక్క ప్రాముఖ్యత ఏంటో తెలుసా? మనందరికీ తెలిసిన వృత్తాంతమే మరొకసారి గుర్తు చేస్తున్నా. బలిచక్రవర్తి నిరంతరము దానం చేస్తుండేవాడు. ఎవరు ఏది అడిగినా దానం కాదనకుండా, అది లేదనకుండా దానం చేస్తుండేవాడు. అంటే దాన వ్రతాన్ని చేస్తూ ఉండేవాడు. ఆ దాన వ్రత ప్రభావం వల్ల తన పుణ్యము ఎంతవరకు వెళ్ళిపోయిందంటే ఈ సృష్టిలో ఎన్ని లోకాలు ఉన్నాయో అన్ని లోకాలు వ్యాపించిపోయింది. అది కనుక విఘ్నం చేయకపోతే, ఆ దానం యొక్క దాన వ్రతము నిర్విఘ్నంగా కొనసాగినట్లయితే అతను ఈ సృష్టిలో అతి బలవంతుడిగా మారిపోతాడు. అంటే త్రిమూర్తులతో సమానమైనటువంటి రాక్షసుడిగా మారిపోతాడు బలిచక్రవర్తి. అందువల్ల శ్రీ మహావిష్ణువు వామన రూపాన్ని ధరించి ఆ బలిచక్రవర్తి దగ్గరకు వచ్చి 3 అడుగుల నేలను అడిగాడు దానమిమ్మని. సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే ఒక రాక్షసుడును దానం ఇమ్మని అడిగే పరిస్థితి ఎలా వచ్చిందో చూడండి. ఆ దాన గుణానికి, ఆ దాన వ్రతానికి ఉన్నటువంటి గొప్ప శక్తి అంతది. ఆ బలిచక్రవర్తి ఇస్తానన్నాడు. ఆ 3 అడుగుల వల్ల భూమి ఆకాశము పెట్టి 3 అడుగులు అతని శిరస్సు మీద పెట్టి పాతాళ లోకానికి తొక్కేశాడని మనం పురాణాలు చెప్తున్నాయి. అప్పుడు బలిచక్రవర్తి శ్రీ మహావిష్ణువుని వరం కోరుకున్నాడు. శ్రీ మహావిష్ణువే అడిగాడు, నీవు నాకు 3 అడుగులు దానమిచ్చి నీవు గొప్ప కీర్తిని పొందావు, అందువల్ల నేను సంతుష్టుడనయ్యి నీకు ఒక వరాన్ని ఇస్తున్నాను, ఆ వరాన్ని కోరుకో, ఎటువంటి వరాన్నైనా ఇస్తానన్నాడు. అప్పుడు పాతాళలోకానికి తొక్కబడినటువంటి బలిచక్రవర్తి నన్ను మళ్ళీ భూలోకంలోకి తీసుకురమ్మని వరాన్ని కోరుకోలేదు అతను. అతనికి అప్పుడు జ్ఞానం కలిగింది. తన కోసం కానీ తన స్వార్థం కోసం కానీ భగవంతుని ఏదైనా వ్రతం చేసినా, ఏదైనా తపస్సు చేసి వరం కోరుకున్నా అది సత్ఫలితాన్ని ఇవ్వదు అని గ్రహించాడు. అందుకని బలిచక్రవర్తి ఏమన్నాడంటే, ఓ మహావిష్ణువు, ఓ నారాయణ, నీవు నేను చేసినటువంటి దాన వ్రత ఫలితంగా నీవు నిన్ను పూజించినా పూజించకపోయినా, నీ గురించి తపస్సు చెయ్యకపోయినా నాకు ప్రత్యక్షమయ్యి వరాన్ని ప్రసాదిస్తున్నావు, ప్రత్యక్షమయ్యావు. మరి ఈ అల్పులైనటువంటి ఈ మానవులు, భూమి మీద ఉన్నటువంటి అల్పులైన మానవులకు కానీ ఈ రాక్షసులకు కానీ, అంటే సకల జీవరాశికి మరి నీవు ముక్తిని మోక్షాన్ని ఇవ్వాలంటే వారికి ఎలా సాధ్యమవుతుంది? సాధ్యం కాదు కాదు. కాబట్టి నీవు ఎవరైనా దానం చేస్తే నీవు వారిని సంపూర్ణంగా అనుగ్రహించేటువంటి వరాన్ని ప్రసాదించమని బలిచక్రవర్తి మన కోసం అడిగాడు. ఈ వరాన్ని, గొప్ప వరాన్ని అడిగాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఏమన్నాడంటే, నిరంతరము ప్రతినిత్యము జీవితకాలము దానం చేసేటువంటి గొప్ప శక్తి అల్పులైనటువంటి మానవులకు భూమి మీద భూలోకంలో ఉండదు. అందువల్ల 365 రోజులు సంవత్సరం అంతా జీవితకాలం అంతా దానవ్రతాన్ని చేయకపోయినా కనీసము sankranti అనే ఒక పండగను ఏర్పాటు చేస్తాము. ఆ సంక్రాంతికి ఒక నెల రోజులు ఏర్పాటు చేసి ఆ నెల రోజులు ఎవరైనా వారిని వచ్చి అడిగినట్లయితే కాదనకుండా లేదనకుండా వారి శక్తి కొద్దీ దానాన్ని కనుక చేసినట్లయితే సాక్షాత్తు త్రిమూర్తుల యొక్క అనుగ్రహాన్ని వారు పొందగలుగుతారని వరాన్ని ఇచ్చారండి శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తి కోరిన కోరిక వరానికి. అందువలన sankranti రోజున ఏం చేస్తారు? అందరికీ పంటలు వస్తాయి, సంపూర్ణమైనటువంటి పంటలు వస్తాయి. వ్యవసాయ పంటలన్నీ ఇంటికి చేర్చుకుంటారు. పాడి పంటలతో కలకలలాడుతూ ఉంటే ప్రతి కుటుంబం కూడా. ఇటువంటి నెలను ఏర్పాటు చేశాడు శ్రీ మహావిష్ణువు. అంటే మన దగ్గర ఏదైనా సంపద ఉంటేనే కదా దానం చేసేటువంటి అవకాశం ఉంటుంది, ఆనందంగా దానం చేయగలుగుతాం. అందుకని sankranti మాసాన్ని sankranti నెల అన్నారు. ఈ నెలలో మనకి అందుకే వివాహాలు కానీ గృహప్రవేశాలు కానీ శుభకార్యాలు చేయరు. ఈ వ్రతాన్ని పాటించాలి, దాన వ్రతం చేయాలి, దానం చేయాలి ఎవరు వచ్చినా సరే. అందుకే మనకి ఏం చేస్తారు, ఇంటికి హరిదాసులు వస్తారు. హరిదాసు అంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అన్న రూపంతో ప్రతి కుటుంబము హరిదాసులు పాటలు పాడుకుంటూ వెళుతూ ఉంటారే తప్ప దానం చేయమని ఎవరైనా అడగరండి, భిక్షాటనం అడగరు. వారి పాటలు విని వారి హరిలోరంగ హరి అనుకుంటూ ఆయన చిడతలు వాయించుకుంటూ వస్తూ ఉంటే, మన వీధిలోకి వస్తూ ఉంటే ప్రతి ఇంటిలో ఉన్నటువంటి పిల్లలు కానీ ఆ ఇంటి యజమాని కానీ ఇల్లాలు కానీ అందరూ వచ్చి పల్లెంలో వారికి ఉన్నటువంటి బియ్యము, డబ్బు, ధనము, కూరగాయలు అన్నీ పల్లెంలో వేసి వారికి దానం ఇస్తూ ఉంటారు. గంగిరెద్దుల వాళ్ళు వస్తారు. గంగిరెద్దుల వారు ఎందుకు వస్తారండి? గంగిరెద్దులు గజాసురుడి సంహారములో శ్రీ మహావిష్ణువు దేవతలందరినీ గంగిరెద్దులుగా చేసి నాట్యం ఆడి వచ్చిన గజాసురుడిని సంహరించినటువంటి సన్నివేశము గంగిరెద్దులే. అందుకని గంగిరెద్దుల వారి రూపంలో కూడా శ్రీ మహావిష్ణువే మన ఇంటికి వచ్చి దానాన్ని అడుగుతున్నాడు, భిక్షాటనం చేయటానికి భిక్ష అడగడానికి వస్తున్నారని భావించి ఆ నారాయణ స్వరూపంగా భిక్ష చేసి ఇస్తూ ఉంటారు. ఎంతోమంది వస్తూ ఉంటారు. మళ్ళీ కుల వృత్తులు మాట్లాడితే మేము కులాన్ని తక్కువ చేసామని మాట్లాడతారేమో, అన్యదా భావించకండి.
అంటే అంత ప్రాముఖ్యత. అంటే మనము అనేక మంది వచ్చి మన ఇంటికి ముందుకు వచ్చి భిక్షాటన చేసినప్పుడు దానం చేస్తూ ఉంటాం. ఇది మనం చేయాల్సింది. sankranti నెల అంతా మనం చేయాల్సినటువంటి వ్రతము దాన వ్రతం. ఈ sankranti యొక్క గొప్ప పండగ అంది. అందుకని మన పూర్వీకులు ఏం చేశారు? మనము సజీవంగా ఉన్నాము, సజీవంగా ఉండి దానం చేస్తే మన కుటుంబము శ్రీ మహావిష్ణు యొక్క అనుగ్రహాన్ని పొందుతుంది, త్రిమూర్తుల అనుగ్రహాన్ని పొందుతుంది. మనకు జన్మనిచ్చినటువంటి మన జన్మకు కారణమైనటువంటి వారు ఎవరు? మన తల్లిదండ్రులు, తాత ముత్తాతలు, ఇంత మన వంశోద్ధారకులు ఉంటారు కదా. వంశాన్ని ఉద్ధరించడం మనం ఏమంటారు వారిని? మన పూర్వీకులు ఉంటారు కదా, తాత ముత్తాతలు, వారు మరణించి ఉంటారు. మరి వారికి కూడా ముక్తిని మోక్షాన్ని ప్రసాదించాలంటే ఏం చేయాలి? దాన్ని కూడా శ్రీ మహావిష్ణువు ఏం చేశాడంటే, వారి పేరు చెప్పి మీరు ఎవరికైనా దానం ఇచ్చినా, వారి పేరు చెప్పి మీరు ఎవరికైనా భోజనం ఇంటికి అతిథులుగా పిలిచి శ్రీ మహావిష్ణు స్వరూపాలుగా భావించి వారిని తలుచుకుంటూ వారి పేరు చెప్పి భోజనాలు పెట్టి అతిథులుగా గౌరవిస్తే, అతిథి దేవోభవ అన్న భావంతో వారికి భోజనం పెట్టి గౌరవిస్తే, వారికి దక్షిణ కానుకలు ఇచ్చి భోజనం పెడితే ఆ శ్రీ మహావిష్ణువు వారికి స్వర్గస్థులైనటువంటి మన పూర్వీకులందరినీ కూడా అనుగ్రహించి వారికి ముక్తిని మోక్షాన్ని ప్రసాదిస్తారు. అది ఈ పండుగకున్నటువంటి గొప్ప విశిష్టత, ప్రాముఖ్యత. అంతేగాని కోడి పందాలు ఆడుకోమని కాదు. నాకు తెలిసినంత వరకు చెప్పాను. ఇది మీకు నచ్చితే పాటించండి, లేదంటే వదిలిపెట్టండి. అంతేగాని నన్ను మాత్రం విమర్శించకండి. మరిన్ని విశ్లేషణలతో sr9tvtelugu.